శరణ్య దర్శన్ ఇద్దరు కూడా బయటికి వెళ్దాం అనుకునే లోపు అనన్య నేను కూడా వస్తాను అని గోల చేస్తూ ఉంటుంది. ఇక పదండి వెళ్దాం అని అనన్య అంటూ ఉంటే మీరెక్కడికి వదినా అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇంతలో శరణ్య కూడా ఇక అక్క కూడా మనతో పాటు వస్తుంది అని చెప్పేసరికి దర్శన్ వద్దు అని అంటూ ఉంటాడు. అక్కడ కానీ వదిన ఏదైనా తిక్క పని చేసిందంటే మనం చావాలి అని దర్శన్ అంటూ ఉంటే ఏం కాదండి నేను చూసుకుంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఆనంద కూడా వద్దమ్మా, ఎందుకైనా మంచిది, తనని బయటికి తీసుకెళ్తే ఇబ్బంది అవుతుంది అని శరణ్యకు చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి పర్లేదు అత్తయ్య గారు, తనకి కూడా బయటికి తీసుకువెళ్తే బాగుంటుంది కదా, అక్కకు ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక అలా చెప్పేసరికి ఆనంద కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇంతలో అనన్య పద పద అని శరణ్య చేపట్టుకుని బయటికి లాక్కెళ్తూ ఉంటే ఇక దర్శన్ కూడా బయటికి వస్తూ ఉంటాడు. ఇంతలో ఇక కారులో కూర్చోబెడుతూ ఉంటే అనన్య ముందు కూర్చుంటాను అని గోల చేస్తూ ఉంటుంది. వెనకాల కూర్చుంటే బాగుంటుందక్క అని శరణ్య చెప్తూ ఉంటే లేదు నేను ఇక్కడే కూర్చుంటాను అని అనన్య అనేసరికి చేసేదేమీ లేక అనన్య ముందు కూర్చుంటుంది. దర్శన్ డ్రైవ్ చేస్తూ ఉంటే శరణ్య వెనకాల కూర్చుని ఉంటుంది. ఇక అలా వెళ్తూ ఉన్నప్పుడు అనన్య ఇక ఎదురుగా వెహికల్ వస్తూ ఉంటే కావాలని ఇక దర్శన్ డ్రైవ్ చేస్తున్న స్టీరింగ్ని పక్కకు తిప్పుతూ ఉంటుంది. అలా తిప్పేసరికి ఎదురుగా వచ్చే కారుకు యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.